ఒక క్రైస్తవ అధికారి మతపరమైన ఆచారాలను తిరస్కరించినందుకు భారత సైన్యం అతనిని తొలగించింది. లెఫ్టినెంట్ శామ్యూల్ కమలేశన్ అనే క్రైస్తవ అధికారి, తన రెజిమెంట్ ఆలయంలో మరియు గురుద్వారాలో జరిగే మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడానికి నిరాకరించారు. అతనిని పెన్షన్ మరియు గ్రాట్యుటీ లేకుండా భారత సైన్యం నుండి తొలగించారు. కమలేశన్ తన తొలగింపును సవాలు చేస్తూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, కానీ న్యాయస్థానం అతని తొలగింపును సమర్థించింది. కోర్టు మతపరమైన విశ్వాసాలను గౌరవించినప్పటికీ, సాయుధ దళాలలో ఐక్యత మరియు క్రమశిక్షణ చాలా ముఖ్యమని నొక్కి చెప్పింది. కమలేశన్ యొక్క చర్య సాయుధ దళాల క్రమశిక్షణ మరియు సమైక్యతను దెబ్బతీసేలా ఉందని న్యాయస్థానం పేర్కొంది. కాబట్టి, అతని తొలగింపు సరైనదేనని న్యాయస్థానం అభిప్రాయపడింది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈ సవాలుతో కూడిన సమయాల్లో, మన విశ్వాసాన్ని ప్రపంచం ఎల్లప్పుడూ అర్థం చేసుకోదని మనకు గుర్తు చేస్తోంది. తన క్రైస్తవ విశ్వాసాలలో దృఢంగా నిలబడినందుకు తొలగించబడిన భారతీయ సైనిక అధికారి శామ్యూల్ కమలేశన్ కేసు, మనం ప్రార్థనాపూర్వకంగా మరియు వివేచనతో ఉండాలని పిలుపునిస్తుంది. వ్యక్తిగత నష్టాన్ని ఎదుర్కొన్నప్పటికీ, అన్నింటికంటే ఎక్కువగా దేవుణ్ణి గౌరవించాలనే అతని ధైర్యం శిష్యత్వానికి చెల్లించాల్సిన మూల్యానికి నిదర్శనం.